Hi, hello, నమస్తే. Welcome to GRTV health channel. Sabudana లేదా సగ్గు బియ్యం గురించి అందరికీ తెలిసిందే. సాధారణంగా దీన్ని చాలామంది తీపి వంటకాల తయారీలో ఉపయోగిస్తారు. దీంతో పాయసం లేదా పరమాన్నం వంటివి చేస్తారు. అయితే సగ్గు బియ్యం వాస్తవానికి ఒక ప్రాసెస్ చేయబడిన ఆహారం అయినప్పటికీ ఇది ఆరోగ్యకరమైనదే అని చెప్పవచ్చు. దీన్ని కర్రపెండలం చెట్టుకు చెందిన దుంపల నుంచి తయారు చేస్తారు. అందువల్ల ఇది పూర్తిగా ఆరోగ్యకరమైనదే. ఆయుర్వేదంలోను సగ్గుబియ్యానికి ఎంతో ప్రాధాన్యత కల్పించారు. దీంతో పలు ఔషధాలను కూడా తయారు చేస్తారు. సగ్గు బియ్యాన్ని తీసుకోవడం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. దీన్ని పాయసం లేదా జావగా తయారు చేసి తీసుకుంటారు. ఇది మనకు అనేక ప్రయోజనాలు అందిస్తుంది. పలు వ్యాధులు నయం చేసేందుకు సహాయం చేస్తుంది. సగ్గుబియ్యంలో పిండి పదార్థాలు అధికంగా ఉంటాయి కనుక దీంతో జావ తయారు చేసి తాగితే శరీరానికి తక్షణ శక్తి లభిస్తుంది. ఉత్సాహంగా ఉంటారు, చురుగ్గా పనిచేస్తారు. నీరసం, అలసట తగ్గిపోతాయి, బద్ధకం తగ్గుతుంది. సగ్గుబియ్యాన్ని ఉదయం తీసుకుంటే రోజంతా శరీరంలో శక్తి స్థాయిలు అధికంగా ఉంటాయి. సగ్గుబియ్యం మన శరీరానికి చలవ చేస్తుంది కనుక దీన్ని ఎక్కువగా వేసవిలో తీసుకుంటారు. అయితే కొందరికి ఎల్లప్పుడూ వేడిగా శరీరం ఉంటుంది, లేదా కొందరికి కారం, మసాలా ఉండే ఆహారాలు తింటే పడదు. అలాంటి సందర్భాలు సగ్గుబియ్యాన్ని తీసుకుంటే ఉపశమనం లభిస్తుంది. ఇది పొట్టలో ఉండే అసౌకర్యాన్ని, విరోచనాలను, శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. సగ్గుబియ్యాన్ని పాలు లేదా నీటిలో ఉడికించి అందులో కాస్త చక్కెర కలిపి తింటుండాలి. దీనివల్ల పొట్టలో ఉండే అసౌకర్యం, శరీరంలోని వేడి తగ్గిపోతాయి. సగ్గుబియ్యాన్ని తినడం వల్ల జీర్ణ సమస్యలు అన్నింటినీ తగ్గించుకోవచ్చు. ఆహారం సులభంగా జీర్ణమవుతుంది, అజీర్తి తగ్గుతుంది, గ్యాస్, అసిడిటీ నుంచి ఉపశమనం లభిస్తుంది, మలబద్ధకం తగ్గుతుంది, విరోచనాల నుంచి బయటపడవచ్చు. సగ్గుబియ్యం తేలిగ్గా జీర్ణమవుతాయి కనుక వృద్ధులు, పిల్లలు కూడా సులభంగా తినవచ్చు. సగ్గు బియ్యాన్ని రోజు ఒక కప్పు మోతాదులో తింటుంటే జీర్ణ వ్యవస్థలో ఉండే అల్సర్లు తగ్గిపోతాయి. ముఖ్యంగా జీర్ణాశయం, పేగుల్లో ఉండే పుండ్లు మానుతాయి. పేగుల వాపుల నుంచి కూడా బయటపడవచ్చు. సగ్గుబియ్యంలో పిండి పదార్థాలతో పాటు ప్రోటీన్లు, విటమిన్ సి, కాల్షియం అధికంగా ఉంటాయి. అందువల్ల శరీరానికి పోషకాలు, శక్తి రెండు లభిస్తాయి. సగ్గుబియ్యంలో ఉండే కాల్షియం ఎముకలు, దంతాలను దృఢంగా మార్చి ఆరోగ్యంగా ఉంచుతుంది. విరిగిన ఎముకలు అతుక్కుంటున్న వారు వీటిని రోజు తింటుంటే ఉపయోగం ఉంటుంది. ఎల్లప్పుడూ నీరసంగా, అలసటగా, బద్ధకంగా ఉండేవారు కూడా సగ్గు బియ్యాన్ని తింటుండాలి. దీనివల్ల శక్తి లభించి ఉత్సాహంగా మారుతారు, చురుగ్గా పనిచేస్తారు. జ్వరం వచ్చిన వారికి ఆహారం తినాలనిపించదు. అలాంటి వారు సగ్గు బియ్యాన్ని జావగా తయారు చేసుకుని తాగాలి. ఎంతో శక్తి లభిస్తుంది, నీరసం తగ్గిపోతుంది, జ్వరం నుంచి త్వరగా కోలుకుంటారు. సగ్గు బియ్యాన్ని తింటుంటే శరీరంలో రక్త సరఫరా మెరుగవుతుంది, బీపీ తగ్గుతుంది. హై బీపీ ఉన్నవారికి ఇది ఎంతో మేలు చేస్తుంది. రోజు తింటుంటే బీపీ నియంత్రణలో ఉంటుంది. ఇక సగ్గుబియ్యం గ్లైసెమిక్ ఇండెక్స్ విలువ 80 వరకు ఉంటుంది. అందువల్ల దీన్ని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు అమాంతం పెరుగుతాయి. కనుక డయాబెటిస్ ఉన్నవారు సగ్గుబియ్యాన్ని తినకూడదు. ఇలా జాగ్రత్తలు పాటిస్తూ దీన్ని తింటుంటే అనేక లాభాలను పొందవచ్చు.